Welcome to Vani's World. నమస్తే అండి. నేను చిక్కుడుకాయలతో ఫ్రై కారం అన్నమాట. కారంగా పొడి పొడిగా చేసే చిక్కుడుకాయ కారం ఎలా చేయాలో చేసేయండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకొని కావలసినంత సన్నగా తరిగిన వెల్లుల్లి అనమాట. అలా వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది పంటికి తగులుతూ. అట్లాగే 2-3 ఎండుమిర్చి, తాలింపు గింజలు బాగా వేగాలన్నమాట దోరగా. సో ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 2-3 వేసాను. అట్లాగే కరివేపాకు. సో మంచి వాసన వచ్చే వరకు చిటపటలాడిచ్చేసి మనం కడిగి నార తీసి తరిగేసిన చిక్కుడుకాయలు అనమాట. వీటిలో గింజలు అంతగా లేవు, సో ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చాలామంది ఇవి బాయిల్ చేసి చేస్తారు కదా, అస్సలు అట్లా చేయకూడదు. బాయిల్ చేయటం వల్ల అందులో ఉన్న వైటమిన్స్ అండ్ అందులో ఫైబర్ చాలా ఉంటుంది. సో వైటమిన్స్ పోతాయన్నమాట. సో అట్లా అస్సలు చేయకూడదు. ప్రోటీన్స్ అధికంగా ఉంటుంది ఇందులో. తప్పకుండా తీసుకోవాల్సిన ఫుడ్. ఇలా సగం వేయిస్తూ తీస్తూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం కొంచెం కారం, పసుపు, ఉప్పు, పప్పుల పొడి నా దగ్గర ఎప్పుడూ ఉంటుందన్నమాట. కూరల్లో వేసుకోవటానికి మినుములు, ఎండుమిర్చి కలిపిన పొడి అన్నమాట. అది కూడా వేసి కలిపేసాను అన్నమాట. సో ఈ పచ్చిదనం పోయే వరకు కాసేపు మూతం పెడుతూ తీస్తూ వేయించుకోవాలి. సో ఫ్రై అయిపోయింది కదా, దించే ముందు కొంచెం శనగపిండి వేసుకుంటాను అన్నమాట. దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అండ్ చూడడానికి కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఎవరికి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ పొడులు ఏదైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వేసాను. అట్లాగే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయింది. సో చిక్కుడుకాయ కారం మనకి పప్పుచారులోకి, రసంలోకి, మజ్జిగలోకి ఇలా ఎందులో అయినా కూడా నంచుకుంటూ తింటుంటే ఆ రుచే వేరు. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. తప్పకుండా పిల్లలకి పెట్టాల్సిన ఫైబర్ ఫుడ్. So ready.